హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక టైం వచ్చి 6 అవుతుంది. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ప్రతిరోజు ఇలాగే ఉంటుంది నా పని, ఇంకెక్కడ మారదన్నమాట. ఇంకా ప్రొద్దుటే ఇంకా 6 గంటలకు కరెక్ట్గా మెలకువ వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ లెమన్ వాటర్ అయితే కలుపుకుంటలేదు, తేనె కలుపుకుని తాగుతున్నాను కదా. అదేంటంటే నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. గోరువెచ్చని వాటర్లో కొంచెం లెమన్ కొంచెం హనీ వేసుకుని తాగితే సూపర్గా పనిచేస్తుంది అన్నమాట. మళ్ళీ కొంచెం సన్నగా అవుతాము. నాకైతే బాగా పనిచేస్తుంది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ నాకు ఆ ఫేస్లో చూపించేస్తుంది అన్నమాట. ఫేస్ చిన్న ఫేస్ అయిపోతుంది. అంటే మనం వెయిట్ తగ్గే ముందు కొంచెం ముందైతే నాకు ఫేస్ బాగా చిన్నదైపోతుంది అన్నమాట. ఇంక నాకే అనిపిస్తుంది, బాబు ఏంటి ఇంత మరీ అంటే ఏదన్నా బాగాలేదేమో అలా అనుకుంటారు. సన్నగా అయిపోతుంది మొఖం వచ్చేసి. ఇంకా అందుకే కొన్ని రోజులైతే ఇంకా ఆపేసాను. నాకైతే బాగా పనిచేస్తుంది. ఇంకా నేనైతే ఇంకా కాఫీ కలిపేసుకున్నాను. ఈయనైతే అంటున్నారు మళ్ళీ మానేసావా తాగడం కలపడం అనేసి. ఏం చేస్తాం, ఇంకా ఒక్కొక్కసారి ఇంక ఇలాగే అవుతుంది. ఇక్కడైతే మా అమ్మాయికి అయితే లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను మార్నింగ్ మార్నింగ్. అక్కడ పక్కన రైస్ పెట్టేశాను. అంటే ఉల్లిపాయతో వేసిన కర్రీ కావాలన్నది, ఓన్లీ ఉల్లిపాయ కర్రీ కావాలన్నది. అందుకని చిన్నగా చాప్ చేసేసి ఇంక ఇక్కడైతే ఇప్పుడు కూర తాలింపు పెట్టేస్తాను. ఇంక టిఫిన్కి వచ్చేసరికి ఈరోజు చపాతీ చేద్దాము అనేసి అయితే నైటే పిండి కలిపేసి పెట్టేసుకున్నాను. ప్రొద్దుట అవన్నీ కలపాలి అంటే బద్ధకంగా ఉంటుంది. ఇంకా పైగా టైము చపాతీ అంటే మీకు తెలిసిందే కదా, ఎంత టైం పడుతుంది అంటే అంత టైం పడుతుంది. ఇంకా నేను నైటే కలిపేసి పెట్టేసుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టమని చెప్పింది కదా మా అమ్మాయి. ఇంకా అందుకని నైటే కలిపేసాను అనమాట. ఒక పక్కన రైసులు లేచి లేవగానే పక్కన రైస్ పెట్టేసాను, ఈ పక్కన పాలు పెట్టేసి కాఫీ కలిపేసి ఇప్పుడు కూర అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇంక ఈవిడనైతే ఏం కర్రీ చేయను అంటే ఈరోజు మీరేం కర్రీ వండుకుంటారో అని అడిగింది. అంటే ఇంచుమించు మా అమ్మాయికి కొంచెం ఏదైనా కూరలు కొంచెం వేరేగా చేస్తానమాట. ఆవిడకి అన్నీ తక్కువ తక్కువ వేసి చెయ్యాలి. అయితే నేను చెప్పాను ఇలాగా ఎండు చేప కోడిగుడ్డు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను అంటే, నాకు అస్సలు అది వద్దు, నాకు ప్లెయిన్గా ఇలా ఉల్లిపాయ కర్రీ చేసి ఇచ్చే అనేసి అంటే ఇంకా ఆవిడకి ప్లెయిన్గా చేసేస్తున్నాను. లేదంటే ఇలా ఉల్లిపాయ కర్రీ చేసేసిన తర్వాత నేను వండుకున్న గుడ్లు ఇంకా అంటే తన మట్టుకి కొంచెం కర్రీ తీసేసి తర్వాత అయితే ఇంకా గుడ్లు ఎండు చేప ఇవన్నీ వేయించేసి ఇందులో కలిపేసి మళ్ళీ కొంచెం నేను కొంచెం తారుమారు చేసేయచ్చు. అంటే మళ్ళీ మాకు కూర కింద రెడీ చేసేసుకోవచ్చు. కాకపోతే ఇంకెందుకులే ఎంత కంగారుగా, ఎండు చేపల పని కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, ఎందుకు అంత కంగారుగా అమ్మాయికి కొంచెం ఉల్లిపాయ కర్రీ చేసేసి ఇచ్చేసి ఇంకా నేను మళ్ళీ వేరేగా తర్వాత తీరుబడిగా వండుకోవచ్చులే అన్నట్టుగా తనకు అలా చేసేసాను అనమాట. లేదంటే ఈ కర్రీనే తనకి వచ్చేలాగా మాకు వచ్చేలా కూడా నేను రెడీ చేసేస్తాను. అంటే నేను చాలా రకరకాలుగా చేసేస్తాను అనమాట.
అందుకని చెప్పేసి ఎందుకు అంత వద్దులే అని చెప్పేసి ఇంక అలా చేయలేదు. తన మట్టికి నేను చేసేసాను. ఇంకా ఆవిడే చెప్పేసింది, ఇంక నాకు చపాతీలోకి కూడా కర్రీ బాగుంటుంది కనుక చపాతీకి బాగుంటుంది అని చెప్పేసింది మా అమ్మాయి. సరే అని చెప్పేసి మాకైతే నిన్న కాకరకాయ కర్రీ అయితే నిన్న నైట్ చపాతీ చేసుకుని తింటే అసలు సూపర్గా ఉందండి. ఇంకా మార్నింగ్ కూడా కర్రీ ఉంది, నైట్ కర్రీ ఉందన్నమాట. ఇప్పుడు అందుకని చపాతీ చేసేస్తున్నాను, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆ కర్రీ వచ్చేసి గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. ఎందుకంటే అందులో జీడిపప్పు కొబ్బరి వేసాం కదా, గ్రేవీ అయితే అదిరిపోయింది. ఇంక ఇక్కడైతే చపాతీ అయితే చేసేస్తాను అనమాట నేను. ఇంక ఈ చపాతీ కాల్చడం పెద్ద పని. ఇవేంటంటే ఇంకా రుమాల్ రోటీలాగా సన్నగా చేసామంటే ఇంకెన్ని తింటున్నామో తెలియదు అన్నమాట, అంతలా ఉంటుంది. ఒక్కోసారి ఇలా సన్నగా చేస్తాను, ఒక్కోసారి ఇలా ఫోల్డ్ చేసి చేస్తాను అనమాట. అలా ఫోల్డ్ చేసింది ఏంటంటే ఒక 2 లేక 3 తినచ్చు. ఇదైతే అలా కాదు, ఇంకా సన్నగా ఉంటాయేమో ఇంకెన్ని తింటున్నామో తెలియదు అన్నట్టుగా ఉంటాయి. పిల్లలకైతే బాగా నచ్చినాయి. మా అబ్బాయి కూడా బాగా ఇష్టంగా తినేశాడు. ఇంకా ఆడికి మళ్ళీ ఈవినింగ్ కూడా ఉంచానమాట నేను చపాతీ. అంత సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇంక ఇక్కడైతే ఇంక ఇలాగైతే అయ్యిందన్నమాట. టిఫిన్ ఇలా చేశాను. మరి మీరేం టిఫిన్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. మీరు థంబ్‌నెయిల్ చూసారు కదా! ఈరోజైతే ఒక నిజంగా జరిగిన కథ అయితే నేను చెప్తానమాట. ఏంటంటే గ్రహణం గురించి. ఇప్పుడు ఆదివారం గ్రహణం వచ్చింది కదా! చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రహణం ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండమని పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. నిజంగా జరిగిందైతే చెప్తున్నానండి. అందుకని చెప్పేసి ఇది మీతో నేను పంచుకుంటున్నాను అనమాట. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇలాగా ప్రెగ్నెంట్ లేడీస్ అవి కొంచెం మంది ఉంటారు కదా, వాళ్ళందరూ ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎప్పుడు ఊరికనే చెప్పరు. వాళ్ళు ఏం చెప్పినా అందులో ఒక కారణమైతే ఖచ్చితంగా ఉంటుంది. అలాగే జరిగింది. ఇప్పుడు నేను అదేంటన్నది మీకు చెప్తాను. ఇక్కడ నేను ఆ స్టోరీయే చెప్పాననుకో మీకు బోర్ కొట్టేస్తుంది కదా, అందుకని ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఇలా వీడియో చూస్తూ అయితే స్టోరీ అది ఇది జరిగిందైతే వినేసేయండి. ఇది ఏంటంటే వాళ్ళే కాదు మిగతా వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమనే చెప్తున్నారు. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టిఫిన్ బాక్స్ పెట్టేస్తున్నాను. ఆ కాకరకాయ కర్రీ కూడా వేసి పెట్టేస్తున్నాను అనమాట. అదేంటంటే ఒక అమ్మాయి అంటే కడుపుతో ఉంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయినైతే తల్లి పుట్టింటికి తీసుకొచ్చిందన్నమాట. అంటే ఏడో నెలలోనో ఎనిమిదో నెలలోనో మొత్తం మీద ఆ అమ్మాయినైతే పుట్టింటికి తీసుకొచ్చింది ఒక ఆవిడైతే. తీసుకొస్తే ఏంటంటే ఒకరోజు ఇలాగే మనం అంటే కడుపుతో ఉన్నప్పుడు ఒక సందర్భంలో గ్రహణం అని కొంచెం మందికి వస్తుంది, కొంచెం మందికి రాదు. అలాగే ఆ అమ్మాయికి కూడా ఆ రోజు గ్రహణం అని తెలిసిందన్నమాట. గ్రహణం వచ్చింది ఒకరోజు. అయితే కనుక నేను చెప్పింది అర్థమవుతుంది కదా మీకు. ఇంకిక్కడ నేను ఎగ్స్ అయితే శుభ్రంగా కడిగేసి ఇక్కడ ఉడకపెట్టుకుంటున్నాను. ఈ ఉడికిలోగా నేను బట్టలైతే వాషింగ్ మిషన్‌లో ఏసాను. ఇంకా అయి కూడా ఎండబెట్టేస్తాను. అయితే ఆ అమ్మాయినైతే తీసుకొచ్చారు కదా! ఆ అమ్మాయి కడుపుతో ఉన్నప్పుడు ఇంక గ్రహణం అని వచ్చింది. ఒకరోజైతే వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే, "నేను బయటికి వెళ్తున్నానమ్మా. నేను పలానా వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నేను వచ్చేసరికి లేట్ అవుతది. నీకు ఒకవేళ ఆకలేస్తే కనుక కూర నీకు కోడిగుడ్డు ఉక్కురేసేసుకొని తినేసేయి. నేను తొందరగా వచ్చేస్తే కనుక నేను వండుతాను. కొంచెం లేట్ అవుతే నీకు ఆకలేసేస్తే కనుక నువ్వు ఉక్కురు వేసేసుకొని తినేసేయి" అని చెప్పింది. అప్పుడు సరే అమ్మా అని చెప్తే తను ఎక్కడికో వాళ్ళ అమ్మ అయితే ఎక్కడికో వెళ్ళిందన్నమాట. ఎక్కడికో వెళ్తే అప్పుడు ఆవిడ అదేంటి నువ్వు కడుపుతో ఉన్న అమ్మాయిని వదిలేసి ఇలా వచ్చావేంటి అంటే, ఏమైంది? ఇప్పుడు వెళ్ళిపోతాను కదా! ఇప్పుడు ఏమైంది? వెంటనే వెళ్ళిపోతాను కదా! ఏం పర్వాలేదు. అన్నీ నేను చెప్పేసే వచ్చాను. ఇప్పుడు వెళ్ళిపోయి వెంటనే వంట కూడా చేస్తాను. ఆకలేస్తే ఏదైనా వండుకుని తినమన్నానంటే, అదేంటి నీకు తెలీదా అని ఆవిడ అడిగితే, ఏమైంది అంటే, అయ్యో! ఈరోజు గ్రహణం కదా! అమ్మాయి కదలకూడదు కదా! ఏం ముట్టుకోకూడదు కదా! మరి నువ్వు అలా ఎలా వదిలేసి వచ్చేసావంటే, అయ్యో! నాకు నిజంగా తెలీదని చెప్పేసి ఆ తల్లి అయితే చాలా బాధపడిపోయి ఇంక అక్కడి నుంచి తొందర తొందరగా బయలుదేరి ఇంటికైతే రావడానికి బయలుదేరిపోయింది. బయలుదేరిపోతే ఏంటంటే అప్పట్లో ఫోన్లు లేవు, ఏమీ లేవు చెప్పడానికి. ఇంకా తల్లి కంగారైపోయి తొందర తొందరగా నడుచుకుని వాళ్ళ ఇంటి నుంచి వీళ్ళు ఇక్కడికి రావడానికి ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలు టైం అయితే పడతది. ఇంకా వచ్చేసరికి వాళ్ళ కూతురు ఏం చేస్తది, తనకు బాగా ఆకలేస్తుందని చెప్పేసి కోడిగుడ్డు పగలగొట్టేసి ఇంక ఉక్కిరి వేసేసుకొని తినేసింది. తినేస్తే ఇంకా తల్లి ఇంకా వచ్చి రాగానే కంగారు కంగారుగా వచ్చేసి ఏం చేస్తుందని కూతురు చూసేటప్పటికి కూతురు అన్నం తింటా ఉంటది. ఆకలేసేసిందమ్మా, అందుకే ఉండలేక నేను కోడిగుడ్లు పగలగొట్టుకుని ఉక్కిరి వేసేసుకొని తినేసాను అనేసంటే, ఇంకా తల్లి ఇంకా కూతుర్ని పట్టుకుని చాలా ఏడ్చేస్తది. అయ్యో! ఈరోజు గ్రహణం అంటమ్మా నాకు తెలీదు. ఇలా బయటికి వెళ్తే చెప్పారు. ఈ టైంలోనే నువ్వు ఆ కోడిగుడ్లు పగలగొట్టేసి నువ్వు తినేసావు అని చెప్పేసి ఏమవుతుందో ఏంటో నా తల్లి ఎంతో కంగారు పడిపోయి ఏడ్చేసిందన్నమాట. ఏడ్చేస్తే ఇంకా దేవుడికి దండం పెట్టేసుకుంటది. ఇలాగా తనకి ఏం అవ్వకూడదు. ఇది చేసింది నేనే కదా! తెలియకుండా నేను ఇలాగా మా అమ్మాయిని వదిలేసి వచ్చేసాను. ఏదన్నా అలాంటి అదే ఏమన్నా కొంచెం పనిష్మెంట్ అదే ఏదన్నా ఉంటే నాకు పెట్టు గాని నా కూతురికి, ఆ బిడ్డకి ఏం కాకూడదు అని ఆ తల్లి చాలా ఏడ్చేస్తది. ఇంకా ఏం చేస్తాం, ఇంక అంతా అయిపోయిన తర్వాత ఏం చేయలేం కదా! ఇంకా కూతురు కూడా ఏం కాదులేమ్మా ఎన్ని మూఢనమ్మకాలు అలా ఏం అవ్వదులే అని అలా ఆళ్ళకి ఆళ్ళు అలా సమర్థించుకుని అయితే ఉంటారు. ఇక్కడైతే కోడిగుడ్లు ఉడకబెట్టేసాను కదా! ఈ కోడిగుడ్లు ఉడికిపోయినాయి. ఇంక ఇవి తీసేసి పక్కకు తీసేసి ఇంక అందులోనే నేను ఎండు చేపలు వేసేస్తున్నాను. మళ్ళీ వేరేగా వేడి నీళ్ళు వేడి చేసి అందులో వేయడం ఎందుకు, ఇందులోనే నేను ఇప్పుడు ఎండు చేపలు వేసేస్తాను. అప్పుడు అలా వేసేస్తే ఏంటంటే క్లీనింగ్‌కి బావుంటదన్నమాట. ముందు క్లీన్ చేసి అందులో వేసి కంటే ముందే ఇందులో వేసేసి అప్పుడు క్లీన్ చేస్తే ఈజీగా మనకి క్లీన్ చేసుకోవడానికి, అవన్నీ కట్ చేసుకోవడానికి కొంచెం మెత్తబడిపోయి చాలా ఈజీగా ఉంటది. ఇంకా మళ్ళీ ఇంకా నెక్స్ట్ మళ్ళీ వీడియోలోకి వెళ్ళిపోదామా? అంటే నేను ఈ స్టోరీలోకి వెళ్ళిపోతా. ఇది నిజంగా జరిగిందండి. అందుకే మీకు చెప్తున్నాను. అయితే ఇంకా ఏమైంది, తినేసిన తర్వాత ఇంక చేసేది ఏమి లేదు కదా! అయిపోయిన తర్వాత అది జరగకుండా మనం ఏదన్నా చేయాలి గానీ, జరిగిపోయిన తర్వాత మనం ఏం చేయలేం కనుక, ఇంకా సరేలే ఇంకా అయన్నీ కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయిలే అది ఇది అని చెప్పి ఇద్దరు అలా సమర్థించేసుకున్నారు. ఇంకా అంతా అయిపోయింది. ఆ అమ్మాయి డెలివరీ డేట్ వచ్చింది. చక్కగా అంటే డెలివరీ అయిపోయింది. చక్కగా మంచి 12 బిడ్డ మగబిడ్డ అయితే పుట్టాడు ఆ అమ్మాయికి. చాలా హెల్తీగా 3.5 కేజీల వెయిట్‌తో చక్కగా పుట్టాడు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ అయితే చూసుకుని, హమ్మయ్య! నేను అనుకున్నట్టు ఏమీ జరగలేదు. పిల్లోడు చక్కగా ఉన్నాడు. ఏం అవ్వలేదులే అని అమ్మమ్మ, తల్లి కూడా హ్యాపీ ఫీల్ అయిపోయారు. అంటే చూడు, గ్రహణం రోజుని ఇలాంటివి ఏమన్నా చేస్తే లోపాలొస్తాయి పిల్లలకి. అంటే కొంచెం మనకేంటంటే నోరు దగ్గర అది కొంచెం ఇలా కట్ అయినట్టు వస్తాయి కదా! మీకు తెలుసు కదా! అలాంటి లోపాలు మాత్రమే అనుకుంటారు. కాకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయన్నమాట ఈ గ్రహణం వలన. అయితే కనుక బానే ఉన్నాడు హమ్మయ్య! అని ఎప్పుడైతే ఆళ్ళు ఊపిరి పీల్చుకున్నారో, అంటే ఎటువంటి లోపాలు లేవు అని అనుకున్నారు. కాకపోతే ఇంకా ఆ పిల్లోడు కొంచెం ఎదిగి పెద్దోడయ్యి అంటే కొంచెం బానే ఉన్నాడు. 4 సంవత్సరాల వరకు బానే ఉన్నాడు. 4 సంవత్సరాల తర్వాత అతనికి హెల్త్ ప్రాబ్లమ్ వచ్చేసి ఆ అబ్బాయి అయితే పాపం చనిపోయాడనమాట. నిజంగానండి ఇలాంటివి ఖచ్చితంగా నమ్మాలి. పెద్దవాళ్ళు ఏం చెప్పినా కూడా మనం నమ్మాలి. ఇది మనకి మంచి జరుగుతది అన్నప్పుడు నమ్మడానికి ఏంటి బాధ? ఇది ఆ రోజు మనం ఇలా బయట తిరగకూడదు, ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చోవాలి, ఏం తినకూడదు. ఆ టైము ఇంత టైం అని ఉంటది గ్రహణం. అది విడిచే వరకు మనం కదలకూడదు, మెదలకూడదు అని చెప్పేసి చెప్పినప్పుడు వినాలి. కొంచెంమంది ఏంటంటే కొంచెం నమ్మరు. ఇది ఎందుకంటే ఇది నిజంగా జరిగింది కనుక నేను ఇది స్టోరీ అయితే చెప్తున్నాను. కొంచెంమంది అస్సలు మూర్ఖంగా నమ్మరు. కొంచెంమంది బానే పాటిస్తారు. అందుకని నేను ఇది నాకు తెలుసు కనుక, నేను ఇది జరిగింది కనుక జరిగింది నేను చెప్తున్నాను. అలాగే ఇంకొకటి కూడా జరిగింది చెప్తున్నాను. అది కూడా ఏంటంటే ఇలాగే ఒక ఆవిడ కడుపుతో ఉన్నప్పుడు ఇలాగే గ్రహణం వచ్చింది. గ్రహణం వస్తే అన్నీ బానే పాటించింది. ఏమీ తినకుండా అంతా ఒక చక్కగా ఓ పక్కన కూర్చుంది. బయట తిరగలేదు. అన్నీ బానే పాటించింది. ఈలోగా తనకేంటంటే అది ఏదో చీమో, పురుగో ఏదో చిన్నది ఇలాగ పాకుతున్నట్టు అనిపిస్తే చేతి మీద దాన్ని చంపేసింది. దాన్ని కొట్టి చంపేసిందన్నమాట. అంటే ఆ టైంలో ఎటువంటి ఏమీ చేయకూడదు. ఎటువంటి ఇలాగ ఏదైనా చంపినట్టు గాని, అలాగా గోర్లు గిల్లుకోవడం అలాంటివి ఏమీ చేయకూడదన్నమాట. ఇంక తనైతే ఒక చిన్న పురుగునైతే చంపేసింది. చంపేస్తే అంటే తను అది చేసినా కూడా ఎఫెక్ట్ అవుతదా అని తెలియలేదు తనకి. అలా చేసిన తర్వాత తనకు కూడా ఒక బాబు పుట్టాడు. నెలలు నిండిపోయిన తర్వాత అంతా బానే ఉంది. ఇంకా 11వ నెలలో ఏంటంటే ఆ బాబు ఏడుస్తుంటే నీలం రంగులోకి మారిపోతున్నాడనమాట. అయితే కనుక అలా మారిపోతుంటే ఏంటి అని హాస్పిటల్‌లో చూపిస్తే డాక్టర్లు చెప్పింది ఏంటంటే హార్ట్‌లో హోల్ ఉంది. ఈ బాబుకి ఆపరేషన్ చేయాలంటే వయసు సరిపోదు. ఇంకో కొంచెం వయసు వచ్చిన తర్వాత చెయ్యాలి. ఆ వయసు వచ్చే వరకు ఆ బాబు బతికితే చేస్తాము, లేదంటే లేదు అని చెప్పారన్నమాట. ఆ పిల్లోడిని అలాగే ఒక 11 నెలలు అలాగే జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చారు. ఇంకా 11 నెలలకి ఆ బాబు చనిపోయాడనమాట. ఇలాంటివన్నీ జరుగుతాయండి. నిజంగా నమ్మాలి. ఇంకా పెద్దవాళ్ళు ఏం చెప్పినా అది మాత్రం కరెక్టే. దయచేసి ఇలా కడుపుతో ఎవ్వరున్నా కానీ నిర్లక్ష్యం చేయకుండా గ్రహణం రోజుని పెద్దవాళ్ళు ఏం చెప్తే అది పాటించి జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది నాకు ఈ రెండు విషయాలు నాకు బాగా గుర్తు జరిగినాయి. అందుకే నేను చెప్తున్నాను. ఇది ఎవరికైనా ఉపయోగపడతారు కదా! అందరూ ఏంటంటే ఏంట్లే పెద్ద అని చెప్పేసి పెద్ద లైట్ తీసుకుంటారు. అసలు అలా వద్దండి. అంటే కొంచెంమంది నమ్ముతారు, కొంచెంమంది నమ్మరు. అంటే డాక్టర్స్ కూడా ఇలాంటివన్నీ ఏం కాదు అది ఇది అని చెప్తారు. కాకపోతే మనం 9 నెలలు మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటాము. బేబీకి ఏం కావాలో అన్నీ లోపల బేబీ రాకుండానే అన్నీ ఇప్పుడు చూసారు అసలు వాళ్ళకి బట్టలు కొనేస్తారు, అవి ఉయ్యాలు కొనేసి అన్నీ కొనేసి ఇంకా రెడీగా ఉంచేస్తారు అన్నీ. అంత జాగ్రత్త పడినప్పుడు ఆ గ్రహణం రోజున కూడా జాగ్రత్తగా ఉంటే బావుంటది కదా! మనం ప్రతీదీ మనం బేబీ కోసమే కదా అన్నీ చేస్తాము. అలాంటినప్పుడు ఇది కూడా పాటించాలి. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా పాటించండి దయచేసి. అసలు ఈ ఒక్క చిన్న విషయం మీతో చెప్పాలనుకున్న చిన్న విషయం కాదు ఇది, పెద్ద విషయమే ఇది. చెప్పాలంటే అందరూ కొంచెం జాగ్రత్తగా ఉంటారని అయితే నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎవరన్నా ఇంటి పక్కన అలా ఎవరన్నా ఉంటే, ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరన్నా ఉంటే దయచేసి వాళ్ళకి చెప్పండి. పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి, జాగ్రత్తగా ఉండమని. ఇంక ఇక్కడైతే నేను కోడిగుడ్డు, ఎండు చేప, మామిడికాయ అయితే వండుతున్నాను. ఇది కడుపుతో ఉన్న వాళ్ళకి సూపర్ ఇష్టం అండి. వాళ్ళకేంటి మనకు కూడా ఇష్టమే. కాకపోతే ఏంటంటే కడుపుతో ఉన్న వాళ్ళు ఇది చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే ఒక పూటే తినండి, నైట్ తినద్దు, డైజెషన్ అవ్వదు. మధ్యాహ్నం ఒక్క పూట మాత్రమే తినండి. ఇది ఎవరైనా కూడా అంతే, నైట్ తింటే కొంచెం అరగదు ఇది. ఎండు చేప వేసాము, అలాగే కోడిగుడ్డు వేసాం కదా. ఇంక ఇలాగైతే మామిడికాయ చూసారా, దానికి అరగుండు చేశాను. ఎందుకంటే నాకు సగం మామిడికాయ కావాలి, ఎక్కువ వేస్తే పులుపు ఎక్కువైపోద్దని చెప్పి చింతపండుకు బదులు నేను మామిడికాయ వేసుకున్నాను. కూర అయితే అద్దరిపోయింది, పుల్ల పుల్లగా చాలా బాగుంది. మీకు పులుపు ఎక్కువ తినేవాళ్ళు పూర్తిగా వేసేసుకోండి మామిడికాయ. నేను అయితే దాన్ని చూసారా మామూలుగా అరగుండు చేశానంటే దాని పైన చెక్కు కొంచెమే తీసాను, సగమే తీసాను, సగమే వేద్దామని. ఇక్కడైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుంది. సిమ్లో పెట్టేసి అలా వదిలేసామంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసేసుకుని తిన్నామంటే అదిరిపోతుంది.
ఈ రెండు విషయాలు నిజంగా జరిగిందండి. అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఎటువంటి కథలు, స్టోరీలు అలాంటివి ఏమీ కాదు, నిజంగా జరిగిందన్నమాట. కొన్ని నమ్మాలి మనం, నమ్మితే తప్పులేదు. ఏముంది, ఆ రోజు కొంచెం సైలెంట్గా ఓ పక్కన కూర్చోవడమే కదా, అదేమన్నా పెద్ద పనా? ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.